ఒకటి ఇప్పుడు మన తీగ మీద కత్తి పెట్టో లేకపోతే కంపల్సరీ అని ఇప్పుడు మీరు ఏదైతే రూల్ అది చెప్పారో, మీరు టీటీడీనే తీసుకుందామండి, అక్కడ ఫ్రీ దర్శనం కూడా ఉంది కదా, కంపల్సరీ VIP టికెటే కొనుక్కొని వెళ్ళాలి అన్న ఇది కూడా లేదంటే దేనికి ఉండాల్సిన మార్గాలు దానికి ఉన్నాయి.
Very nice.
ఇదే
ఈ డబ్బు
మీరు
వెళ్తుంది,
ఎక్కడికి పోతుందని మీరు
మీరు
ఇదే దారి అనడానికి
అనుకుంటున్నారండి?
మీరు అడగడం అయిపోయాక నేను ఇవ్వడం ఆన్సర్ ఇవ్వడం చేస్తాను.
కూడా లేదు.
చెప్పండి చెప్పండి.
ఓకే, నంబర్ 1, TTD ఒక 1000 కోట్ల రూపాయలు ప్రజలు ప్రేమతో భక్తితో హుండీలో వేస్తే వచ్చిన డబ్బుల్ని చాలా మంచి పనులకు కేటాయిస్తుంది.
టీటీడీ డబ్బు ఎక్కడికి పోతుంది? ఏడాదికి
ఈ 1000 కోట్ల రూపాయలు ఆడికి ప్రయాణిస్తూ చచ్చిపోయిన ఒక వ్యక్తిని తీసుకొచ్చి ఇవ్వగలదా?
ఎక్కడికి?
తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తూ ప్రయాణంలో చచ్చిపోయిన ఒక వ్యక్తి ప్రాణాన్ని ఈ 1000 కోట్లు తీసుకురాగలవా?
మరి ఎక్కడికి పోకుండా ట్రాన్స్పోర్టు ఇప్పుడు మీరు నా మాట వినండి, నా మాట వినండి.
చెప్పండి, నాకు చెప్పండి. నీ పూర్తి అయ్యా
టీటీడీ అనే దాన్ని తిరుమలకి నేను బయలుదేరాను సార్, నేను బయలుదేరాను, నా మాట వినండి సార్, తిరుమలకి నేను బయలుదేరాను సార్.
ఆది గారు నా ప్రశ్న, మీరు ప్రశ్న అడిగారు, ఇద్దరు అడిగారు.
సార్ నేను కూడా మిమ్మల్ని అడగాలి, తిరుమల అనే దానికి
నా సమాధానాలు అయిపోయాక నా సమాధానం మీరు రాసుకోండి. మీ దగ్గర వైట్ పేపర్ ఉంది కదా, మీరు నన్ను ఏమేమి అడగాలనుకుంటున్నారో రాసుకోండి. నేను మొత్తం క్వశ్చన్ వేసిన తర్వాత మీరు నన్ను ఎంతసేపు అయినా అడగండి.
ఓకే, మీరు అడిగేశారు, ఓకే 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 ఓకే
ఇప్పుడు నేనైతే నేను మీ స్టూడియోలోనే ఉన్నాను కదా, మీ చేతిలో మైక్ ఉంది కదా, ఇద్దరం కెమెరా ముందే ఉన్నాం కదా, నేనేం పారిపోవట్లేదు కదా. యా, మీరు control yourself and write your questions.
okay okay
ఇక్కడ 1000 కోట్ల రూపాయలు టీటీడీ వచ్చింది, అభినందనలు. నేను కూడా రేపు పొద్దున గుండు కొట్టించుకోవాలా, నా వంతుకు 1000 రూపాయలు ఏమన్నా సిద్ధం నేను.
ఓకే.
ఒక్క ప్రాణం తీసుకొని రాగలరా? ఒకటి.
రెండు.
రెండోది, అదే తిరుమల తిరుపతి దేవస్థానములో లక్షల రూపాయలు జీతాలుగా తీసుకునే పూజారులు అన్ని కులాల వాళ్ళు ఉన్నారా? నంబర్ 2.
ఓకే, ఇది కూడా కులాలు.
రెండోది, అక్కడ వ్యాపారం అక్కడ ఇప్పుడు నేను ఒక పెన్ను కొనుక్కుంటే జిఎస్టీ అండి, ఒక ఛాయ్ ఈ పక్కన హోటల్లో ఛాయ్ తాగితే ఇన్ని రూపాయలు దానికి జిఎస్టీ అని అన్నారండి. భక్తి పేరుతో డబ్బులు లక్షలు కోట్లు ఇన్నిన్ని కేజీల కొద్దీ అందులో ఉండిలో పడేసినప్పుడు, అయ్యా నేను ఇప్పుడు మెట్రో ఎక్కితే నా బ్యాగులో ఒక బ్లేడ్ ఉంది అని చెప్పి ఆ బ్లేడును తీసేస్తేనే నువ్వు మెట్రో ఎక్కాలన్నారు. నేను బ్లేడ్ తీసెక్కాను అక్కడ.
ఓకే.
ఓకే, మరి లక్షల కోట్ల రూపాయలు కట్టలు కట్టలు బెండల బెండలు చాటుగా పట్టుకొచ్చి ఆ టీటీడీ ఉండిలో పడేస్తున్నప్పుడు పైకి ఎక్కేప్పుడు నీ డబ్బులు ఎక్కడివి, ఈ బంగారం ఎక్కడిది, నువ్వు ఎలా సంపాదించావు అనేటువంటి ప్రశ్న అడగడం లేదు. దానికి జిఎస్టీ లేదు. పోనీ ఇప్పుడు టీటీడీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆ బంగారం అంతా ఎవరి ఆధ్వర్యంలో ఉందో క్లియర్ లెక్క ఉందా? దానికి ఎన్నికలు ఎందుకు? భక్తే నిజమైతే ఒక్కో పార్టీ వచ్చినప్పుడు ఒక్కో టీటీడీ చైర్మన్ ఏంది, మెంబర్షిప్ ఎందుకు అవుతున్నారు? వాళ్ళకు ప్రత్యేక రాయితీలు. మొన్న ఈ మధ్య ఒక పూజారి హస్తలాఘవంతో ఎంత బంగారం దొంగిలించాడో చూసాము, డాలర్ శేషాద్రి ఎలా డాలర్లు దొంగిలించాడో చూసాము. అక్కడ జరిగిన అయ్యా నా మాట వినండి అయ్యా, నా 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 ఒక మాట వినండి, బ్రదర్ ఒక మాట వినండి, మీరు రాసుకోండి, మీరు రాసుకోండి, ఆయన బయటపడ్డాడని కూడా రాయండి అక్కడ.
ఏమన్నా మీరు ఏది పడితే అదే అనేస్తున్నారు. డాలర్ శేషాద్రి క్లీన్ చిట్ ఇచ్చారు అంటే మీరు ఏంటంటే తోసేయడం చాలా సులభం అని చెప్పి తోసేస్తున్నారు. అది మొత్తం క్లీన్ చిట్ వచ్చాకే శుభ్రంగా బయటపడ్డాడు ఆయన.
మీరు వివరణీయండి. నన్ను అడగమనే కదా పిలిచింది, చెప్పుమనే కదా అడిగింది.
ఓకే.
మీరు అడిగినప్పుడు నేను చెప్పకపోతే, నా అభిప్రాయం చెప్పకపోతే ఇక నేను రావడం ఎందుకు, మీకు ఇవ్వడం ఎందుకు? ఇలా ఒక్క టీటీడీయే ఇప్పుడు అక్కడ కూడా మాలవారి గుండం ఎందుకు ఉండాలి? అక్కడ కూడా మాదిగ వాళ్ళు వచ్చి పీడిత కులాలు వచ్చి తలతాకుడు గుండం కూడా తాకి ఎందుకు పోవాలి? ఒక 25 సంవత్సరాల క్రితం వరకు అక్కడికి నిమ్న కులాల వాళ్ళకి ప్రత్యేక దర్శనానికి అవకాశం, మీరు పూర్తిగా వినండి బ్రదర్, ఎందుకు లేదు?
గొల్లవాడు వస్తాడండి స్టార్టింగ్ వినడు.
ఎన్టీ రామారావు లేకముందు ఆ గుడి ఎలా ఉంది, అది రాజకీయమైనాక గుడి ఎలా ఉంది, ఇప్పుడు అక్కడికి వచ్చే డబ్బు ఏ ఏ విఐపీలకు ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారు, సామాన్య ప్రజల కోసం ఎన్ని ఖర్చు పెడుతున్నారు, అదే తిరుపతి గడ్డ మీద తిండికి లేక చచ్చే వాళ్ళు ఎందుకున్నారు, బడి డ్రాప్ అవుట్స్ ఎందుకున్నారు, అక్కడి ప్రభుత్వ పాఠశాలలో కనీస అవసరాలు తీర్చే పరిస్థితిలో ప్రజలు ఎందుకు లేరు?
అంటే మీకు ఇదంతా బాగా సులభం అయిపోయిందండి.
ఎవడెవడో అయ్యా ఒకటి ఎక్కడెక్కడో వచ్చినటువంటి డబ్బును చూస్తున్నారే కానీ ఆ డబ్బు రావడం కోసం ఎంతమంది పేదలు అప్పు చేస్తున్నారు?
ఎందుకు అప్పు చేస్తారు?
ఎవరన్నారు?
మొక్కుబడికి వాళ్ళు మొక్కు పెట్టుకుంటే
అరే మొక్కుబడి
వాళ్ళ ఇష్టం.
చందాలు ఎత్తి మరీ వస్తారు.
అయ్యా, మొక్కుబడి మా సొంత మా నానమ్మే, అయ్యా ఆది గారు అయ్యా చెప్పలేదా?
అయ్యా మీకు కోటి రూపాయలు మొక్కమని ఎవరు చెప్పలా? వెంకటేశ్వర స్వామి చెప్పలా? కోటి రూపాయలు మొక్కో అప్పు చేసి తీసుకొచ్చి నా ఉండిలో పడే అని చెప్పలా?
అది అది వాళ్ళ ఇష్టం ఏదో.
అదే చెప్పండి ప్రజలకి. ఓ ప్రజలారా, మిమ్మల్ని ఏ దేవుడు, ఓ ప్రజలారా మిమ్మల్ని ఏ దేవుడు ఒక 1000 రూపాయలు 10,000 అందులో వేయమని మొక్కలేదు.
ఒక్క రూపాయి కట్టచ్చు, పసుపు గుడ్డకి ఒక్క రూపాయి కట్టచ్చు. లేదు చెప్పలా.
అలాగే మీరు మొక్కి అయ్యో నేను అనుకో కష్టకాలంలో మొక్కాను అయ్యా.
ఇప్పుడు మీరేమంటున్నారంటే మొన్న అయ్యప్ప స్వామిని ఎట్లా అన్నారో దేవుని అది ఇది, కానీ తిరుమల వెంకటేశ్వర స్వామిని మాత్రం అభాండాల మీద అభాండాలు వేసి అక్కడ ఉన్న పూజారులందరూ బంగారం దొంగిలిస్తారని, డాలర్ శేషాద్రి అనేవాడు పెద్ద దొంగని, దొంగ అయినప్పుడు మళ్ళీ తిరిగి ఎందుకు ఆయనకు ఉద్యోగం సచ్చే వరకు ఇచ్చారో అర్థం కాల.
అంటే చచ్చిపోయాడు ఆయన, అంటే దేవుడే తీసుకెళ్ళిపోయాడు అంటారా?
సచ్చాడు, మొన్న చనిపోయాడు. దేవుడు చూడండి, ఇదే విశాఖలో ఒక కళ్యాణోత్సవం జరిగితే ఆ కళ్యాణోత్సవంలో భాగంగా ఆయన డ్యూటీకి వచ్చి ఆ డ్యూటీలో చనిపోయాడు. ఆయన పాపం ఏదో ఎల్ఐసి ఏజెంటో ఏదో.
అయ్యా ఆది గారు అండ్ మేడం అనుష గారు జవాబులు అయిపోయాక మీరు రాసుకుని అడగండి.
అనుష్
ఒకటి, టీటీడీని మీరే ప్రస్తావించారు, తిరుమల తిరుపతి దేవస్థానానికి వేల కోట్లు వస్తున్నాయి ఏంటి అన్నారు. నేనేమంటున్నాను, వేల కోట్లు ప్రజలు వాళ్ళ కష్టపడ్డ సొమ్ముని దేవుడికి మొక్కుకున్నాను, ఈ మొక్కు తీర్చాలి, మరి తీర్చడానికి నా దగ్గర డబ్బు లేదు, తీర్చకపోతే దేవుడు నా మీద పగబట్టి మళ్ళీ ఏదైనా కీడు చేస్తాడేమో అనే భయంలో నుంచి అప్పు చేసి పట్టుకెళ్ళాను.
లేదండి, భయం కాదండి, ఇష్టంతో
కూల్ కూల్ మేడం,
ఏ
ఇస్తున్నారు, ఇష్టంతో
పట్టు ఇష్టంగా.
రూపాయి చాలండి, రూపాయి చాలండి, రూపాయి రూపాయి అండి కట్టేది.
ఇస్తున్నారు, భయంగా కాదు అది. అది వాళ్ళు మొక్కుకునేది కూడా వాళ్ళ ఇష్టమే కానీ.
మొక్కు నాకు ఆపద వస్తే నేను కట్టుకునేది పసుపు గుడ్డకి శనివారం రూపాయి కడతారు.
అయ్యా నేను కూడా ఆది గారు ఇక్కడ ఆది గారు చెప్పినట్టుగా నేను నా అభిప్రాయాన్ని మార్చుకుంటున్నాను. ప్రజలారా, మీరు కూడా దేవుడికి మీ కష్టపడ్డ సొమ్ముని మొక్కకుండా ఒక్క రూపాయి వేస్తాని మొక్కండి.
ఏమండి ఒక రూపాయి అండి కట్టేది.
అలాగే అయ్యా ఒక్క మినిట్ వినండి, ఈ టీటీడీకో కేరళ అయ్యప్ప దగ్గరకో జెరూసలేంకో లేకపోతే మన ఇంకోటి క్రైస్తవ మక్కాకో ఇంకెక్కడికో వెళ్ళక్కర్లేదు. మీ తోటి మనుషుల్లో దేవుణ్ణి చూసుకోండి. మీరు సంపాదించే ప్రతి రూపాన్ని మరిగా మీకు వివాదాలే కావాలి.
ఈ సందేశం మాట్లాడాలా, సందేశం గురించి ఇప్పుడు మా వివాదాలు నేను కావాలా, అన్నారు కదండి ఇప్పుడు దాకా పూజారులు బంగారు దోపిడీలు చేస్తారని, బంగారు దోపిడీలు చేస్తారని డాలర్ శేషాద్రి అనే వాడి మీద
ఏమన్నావు? మీరు ఏ ఒక్క వ్యక్తి దేవుడు, ఏ పూజారి ఒక్క వ్యక్తి కూడా దొంగతనం చేయడం నువ్వు అంటావా?
అది ఎందుకండి ఇప్పుడు bairi naresh అనేవాడు ఉన్నాడు, bairi naresh నాస్తికుడు అని ఆ కుటుంబం మొత్తం నాస్తికులు, వీళ్ళందరూ అయ్యప్ప స్వాముల్ని దేవుళ్ళని టీటీడీని ద్వేషిస్తుంటారని నేను అనొచ్చా?
అరే మీ సంఘాలు అంటావా? ఎవడైనా ఒక్కడు అనొద్దు.
ఒక్కరిని బట్టి.
అట్లాగే అది కూడా ఉంటుంది.
అయితే డాలారు శేషాద్రి గారు దొంగతనం చెయ్యలేదు, కోర్టు ఆయన నిర్దోషి అన్నారు కాబట్టి మరి ఆ విషయం ఆయన ప్రచారం చేయాలి కదా మీరు.
అన్నాకే ఆయన డ్యూటీలో చచ్చిపోయాడు.
ఆయన దొంగ కాదు దొంగ కాదని మీరు ప్రచారం చేస్తే ఓ ఆయన దొంగ కాదట అనుకుంటాం.
నేను ఆయన దొంగ అని ఎవడ అన్నా ఒక సమస్య.
అరే దొంగ అన్న వరకే తెలుసు నాకు, ఆయన దొంగ, ఆయన దొంగ అన్న వరకే తెలుసు నాకు.
ఇప్పుడు మిమ్మల్ని మీరు ఇప్పుడు దైవద్వేషి, మీరు దైవద్వేషి, అదే అది కూడా అంతే.
ఎవరు కాదు
మీరు ఇప్పుడు ఎట్ట కాదనుకుంటున్నారో వాళ్ళు కూడా అంతే. ఒక ద్వేషం మీ మీద పడింది, ద్వేష ముద్ర. ఆ రోజున మీరు ఆ తర్వాత ఏమన్నారు, జైలుకు పోయినా నేను చెప్పకూడదు తిన్నా నాకు బుద్ధి వచ్చిందని స్పష్టంగా చెప్పారు. స్పష్టంగా ఆ రోజు TV9 దీనిలో డిబేట్లో ఫోన్ ఇన్లో నాకు మీరు చెప్పారు, అవునా కదా? చెప్పారు కదా, అందరికీ అన్నారండి మీరు, నాకు బుద్ధి వచ్చింది, నేను మార్చుకున్నాను, నేను అలా అనలేదు, వాళ్ళు నన్ను వక్రీకరించుకుని మీరు స్పష్టంగా చెప్పుకున్నారు కదా.
అయ్యా. ఆదిగారు
ఆ రోజు తప్పు ఎవరిదైంది? అయ్యప్ప భక్తుల్ని అదే అయింది. మిమ్మల్ని హ్యాండిల్ చేసిన అయ్యప్ప భక్తులు మీ మీద దాడి చేశారు, ఏం చేశారు?
ఆడు కూడా అయ్యప్ప భక్తులు కాడు.
అఫ్ కోర్స్ వాళ్ళదైంది.
కానీ అదే ఛానల్లో ఉన్న నువ్వే అయ్యప్ప భక్తులు దాడి చేశారు, ఆయనను బట్టలిప్పి ఉరికిచ్చి కొట్టారు అని నువ్వు అక్కడే ఉన్నానని చెప్పావు కదా.
బట్ బాబు ఇప్పుడు అటు కాదు, నా మాట ఏంటండి, అక్కడ జరిగింది మీ మీద రెండు జరిగినాయి.
నువ్వు అక్కడ ఉండి కాదు, అక్కడే ఉండి మీరు ఖండించారా?
ఏమండి మర్యాదగా నేను మిమ్మల్ని మర్యాదగానే మాట్లాడు.
పోని ఒక సగటు మనిషిగా అయ్యాడ వీడియోలో కనిపిస్తుంది, ఆయన జీబులో నుంచి తీరే దిగలేరు, ఆడ ఎవడు మాలేసుకున్నాడు ఎవరు లేడు, వాళ్ళు జై శ్రీరామ్ అన్నారు.
ఇప్పుడు అయ్యప్ప స్వామి భక్తుడు ఫస్ట్ ఏమండి, మీరు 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 వివాదాస్పదం చేస్తున్నారు, మీరు వివాదాస్పదం చేస్తున్నారు. నేను జరిగిన ఘటనలు జనబాహుళ్యంలో ఉన్న వాటిని మాత్రమే మాట్లాడుతున్నాను, గుర్తుపెట్టు.
ఓకే, నేను కూడా సమాజంలో 100కి 99% మంది ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్న డాలర్ శేషాద్రి డాలర్లను దొంగలించాడని జనసామాన్యం అనుకుంటే నాకు తెలిసింది తప్ప నేను పోయి చూడలేదు.
99
ఆయన క్లియరెన్స్ అయినట్టుగా ఎవరు అయ్యా ఈ మధ్య కాలంలో కూడా నాకు తిరుపతి దేవస్థానము ఒక మంచి బౌద్ధ క్షేత్రంగా గౌరవం ఉంది నాకు.
అట్లా ఇట్లా పడితే మాట్లాడేస్తారు మీరు. ఇది మీరు ఇట్లా ఇప్పుడు ఇట్లా పడితే ఇట్లా మాట్లాడేస్తూ ఉంటారు. ఓకే, మళ్ళీ ఇంకో ఇదో వివాదాస్పద అంశము.
ఎందుకంటే అక్కడ మాత్రమే బౌద్ధాన్ని, ఓకేనా, అది తేరోపతి, తిరుపతి కాదు, తేరోపతిగా నాకు గౌరవం ఉంది.
ఓకే ఓకే,
అక్కడున్న శిల్పాలని విగ్రహాలని పరిశీలిస్తే మాకు అర్థమైంది.
మీ కోణం మీకు ఉంటుంది. కొందరు బాలాజీ అంటారు, ఆమె బాలా త్రిపుర సుందరి అని అంటారు, అందుకే బాలాజీ అన్న అనే ఉంది.
అంటే మహిళ నామె అంటే ఆ విగ్రహం మాల అని మీరు వివాదం చేస్తున్నారు ఇప్పుడు.
మీరే నేనెందుకు అంటా పుంకాలు పుంకాలు మీకు ఇంకో ఆమె ఆడే, మీకు ఆ విషయం తెలుసా?
అరే తిరుమల వెంకటేశ్వర స్వామి మగ వ్యక్తి కాదు, మాల త్రిపుర సుందరి మహిళ అని మీరు అంటున్నారా? అయితే బాలాజీ ఆడనా, తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆడనా?
చెప్పేదేనండి, ఆమె ఆడే. అవును, ఈరోజు బాగా కథ చెప్తా వినండి. శివపార్వతులు ఇద్దరూ కూర్చొని కులాసంగా కూర్చొని ఉంటే ఆమె గర్భవతిగా ఉంది పార్వతి.
అయ్యా మీరు
చెప్పేదేనండి, నమ్మకంలో ఉన్న విషయం చెప్తా, మీరు వినండి, మీకు కూడా కొంత క్లారిటీ వస్తుంది, మీకు క్లారిటీ వస్తుంది.
అయ్యా మీరు జర్నలిస్టా? మీరు జర్నలిస్టా, మత ప్రచారకులా, ధర్మోపదేశకులా, లెక్క యాంకరా?
నేను అన్నిటినీ ఏం చెప్పానండి, నేను జాగిలం, అక్కడ ఇది ఉందని చెప్తా. నేను వేట కుక్కను కాదు మీలాగా, వేట కుక్క పోయి తీసుకొస్తుంది, కుక్క వేరు, జాగిలము వేట కుక్క నేను ఒప్పుకుంటా.
అంటే నేను కుక్కనా? నువ్వు ఒక ముళ్ళ పంది అంటే నువ్వు ఒప్పుకుంటావా? నాకు ఆ పందులతో పని లేదు. ఆ పంది కూడా తిరుపతిలో వరాహస్వామిగా పూజించబడుతుంది.
వరాహస్వామిగా ఉంది.
మిమ్మల్ని పూజించే వాళ్ళు కూడా ఉంటారు.
అవును అవును, నేను ఈ మొత్తము జీవ పరిణామ క్రమంలోంచి బయటకు వచ్చినానని నేను నమ్ముతా, నాకేం బాధలే.
ఓకే ఓకే, యాక్సెప్ట్. ఓకే
ఇప్పుడు మీకు చెప్తానండి
అయ్యా, మీరు ఒక్క ప్రశ్నకి జవాబు అయిపోయాక మీరు ఆన్సర్ చెప్పండి.
ఓకే, మీరు ఇప్పుడు వరుసగా 5-6 క్వశ్చన్లు అండి.
అమ్మా, మీరు అడిగినట్టుగా, ఆగండి ఆగండి, మీరు అడిగినట్టుగా కేవలము గుడికి వెళ్ళడమో మసీదు చర్చికో పూర్తిగా వినండి.
అంటే ఒకటి చెప్పింది విన్నారా మీరు?
ఆ ప్రాంతానికి ప్రయాణించి ఆ ప్రయాణం వల్ల, బస్సు ప్రయాణం వల్ల ఆర్టీసీకి లాభం, లేదా హోటళ్ళ వల్ల భోజనం ఒక డెవలప్మెంటు, ఖర్చు, డబ్బు సంపాదించింది ఖర్చు చేయడం వల్ల మనీ రొటేట్ అవుతుంది, గుడిలో వేయడం వల్ల వాళ్ళు మంచిగా వాడుతున్నారు.
రొటేట్ అవుతుంది,
ఇవన్నీ వివాదాలు పక్కన పెడదాం.
వివాదాలు కావు అవి.
దీనికి పరిష్కారం ఏంటని అన్నప్పుడు నేనేమంటానంటే, ప్రకృతిలోకి వెళ్ళండి, ఎన్నో హిస్టారికల్ ప్లేస్లు ఉన్నాయి, బీచ్లకు వెళ్ళండి, పార్కుకి వెళ్ళండి, ఇప్పుడు ఉద్యానవనాలు నిర్మించండి, ఎన్నో ఎన్నో ఎన్నెన్నో ఉన్నాయి ఆల్టర్నేట్స్, దేశ విదేశాలకు వెళ్ళండి, అప్పుడు మన దేశానికే లాభం కదా. నువ్వు విదేశానికి వెళ్తే అలా కాకుండా అది వాళ్ళని అడగండి, నన్ను ఎందుకు అడుగుతారు?
మరి 140-50 కోట్ల మంది ఎందుకు నమ్మట్లా ఇవన్నీ? ఎందుకు నమ్మట్లా?
సైన్స్ ప్రచారం చేయాలి కదా. నా పని నేను 100 మార్కులో నేను 100లో
సైన్స్ ఎక్కడి నుంచి పుట్టింది? సైన్స్ ఎక్కడి నుంచి పుట్టింది? ఎక్కడి నుంచి పుట్టిందండి?
ఆలోచనలోంచి పుట్టింది, ప్రశ్నలో నుంచి పుట్టింది.
ఏదైనా ఆలోచనే. ఇప్పుడు కాదండి,
ఈ దేవుడికి, ఈ దైవత్వానికి ఎక్కడైనా ఆలోచనకి ప్రశ్నకు స్థానం ఉందా?
మీకు ఒక భయంకరమైన నిజం తెలుసో తెలీదు.
అది నిజమో కాదో తెలిస్తే భయంకరమైందా కాదో తెలుస్తుంది.
సరే, ఓకే, మీరు వివాదాస్పదం చేయడానికే నేను మాట్లాడాలి అని మాట్లాడబాకండి. నేను ఇందాక ఓ సబ్జెక్ట్ని చెప్పబోతుంటే స్కిప్ చేశారు.
నో నో నో, మీరు ఆది గారు డ్రైవర్ ఒక వెహికల్ ప్రమాదానికి గురవ్వడం అనేది డ్రైవర్ చేతిలోనే ఉంటుంది.
చూడండి.
You are the driver, you are the anchor, you are the journalist.
అవును, yeah, అవును అవును.
మీరు అడిగే ప్రశ్నలకు నేను జవాబిస్తున్నాను తప్ప నాకు నేనుగా నీ దగ్గరకు వచ్చి వివాదం చేయాలనుకోలేదు.
అలా మీరు కాదు వివాదాస్పదం.
If it is create any nonsense, that you are the reason, you are the reason for this nonsense.
నేను కుక్కనా? కాదు కాదు కాదు, నేను కుక్కనా అంటే కుక్క అంటే మీకు అంత అలుసా?
Are you agree this?
కుక్క అంటే అలుసు కాదు కదా.
Yeah, okay brother.
కుక్క మనిషి కన్నా విశ్వాసం కలిగింది, చాలా గొప్ప క్వాలిటీస్లో ఉంటుంది,
మరి కుక్కనే పిలవపోయావు ఇంటర్వ్యూకి, నువ్వు నన్ను ఎందుకు పిలిచావు?
అది మాట్లాడలేదు కాబట్టి
మరి నేను మాట్లాడుతున్నాను కదా.
దాన్ని వివాదాస్పదం చేయాలి అన్న కోణంలో ఆలోచించొద్దు.
Okay, done.
మనం ఇద్దరు మాట్లాడుకుంటున్నాం, మనం ఇద్దరే మాట్లాడుకుంటుంటే ఒక విషయం మీరు అన్నారు, ఏమని?
Yeah, let it sir. Okay,
వెంకటేశ్వర స్వామి అనేవాడు ఆడదా మహిళ అని అడిగారు. ఆయన పురుషుడు కాదు స్త్రీయా అని అడిగారు. నేను బాలాజీ అంటే మీరు అన్నారు, ఆమె అవును అన్న.
నేను అడగలేదు.
దానికి నేను రీజన్ చెప్పాలి కదా, రేపటి రోజు నన్ను పట్టుకుని అంటారు కదా
అయితే నాకు అది తెలుసుకోవాలని ఆసక్తి లేదు.
బయట జనానికి. మన ఇద్దరం ఈ రోజున మన ఇద్దరం కెమెరా ముందు ఎందుకు తెలుసా?
నో ప్రాబ్లం. ఎందుకంటే ఇప్పుడు బయట జనాలకి ఒక విషయం, ఆది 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 గారు అయ్యా, మీరు మీ 2day2tomorrow channel కోసం మీరు మాట్లాడొచ్చేమో కానీ ఇది బయటికి మీరు ఆమె ఆడ అని మీరు వివరించిన ఆధారాలతో నిరూపించినా నాకు అవసరం లేదు.
మీకు విషయం తెలుసా? కెమెరా ముందు మన ఇద్దరం ఉన్నది ఎందుకు తెలుసా? కెమెరా ముందు
ఇప్పుడు మీరు వివరించి బైరి నరేషే వివరింపజేశాడు, ఆయనే వివాదాలు చేశాడు, నాకు ఇంకో వివాదం అక్కర్లేదు.
అంటే నే అంత
I don't want these kind of nonsense.
ఏమండి, ఇక్కడ ఏంటంటే
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.